Hi, hello, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మనం ఒక g+1 హౌస్తో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్, లొకేషన్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మెయిన్ గేట్ ద్వారా మనం పైన ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. లైట్స్ అన్నీ కూడా చూడండి. నైట్ టైం వీడియో తీయడం వల్ల చాలా బాగా లైటింగ్ అంతా చాలా బాగా ఉందని చెప్పవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ ఎదురుగా మనం కార్ పార్కింగ్ ఏరియాకి ఎంటర్ అయ్యామండి. ఇక్కడైతే వర్క్ జరుగుతూ ఉంది కార్ పార్కింగ్ ఏరియాలో. సెట్ బ్యాక్ ఏరియా అండి. ఈ హౌస్ యొక్క స్టెప్స్ ఇవన్నీ కూడా, స్టెప్స్ కింద వాష్రూమ్ కూడా ఉందండి. ఇదంతా సెట్ ఈశాన్య కార్నర్లో ట్యాప్ పాయింట్స్ను బోరింగ్ కూడా వేసి ఉందండి. ఇది తూర్పు ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ద్వారా హాల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇదంతా హాల్ అండి. చాలా విశాలంగా ఉంటుందండి హాలు, చాలా పెద్దదిగా వచ్చింది. ఎదురుగా టీవీ పాయింట్ కూడా ఉందండి. ఇది డైనింగ్ ఏరియా, విండోస్ అండి. వీడియో అయితే చాలా స్పీడ్గా కవర్ చేసేస్తున్నాము. ఇది పూజ గది అండి ఇది. ఇప్పుడు మనం కిచెన్లోకి ఎంటర్ అయ్యాము. కిచెన్లో కబోర్డ్స్, సీలింగ్ కూడా కంప్లీట్ చేసి ఉందండి. లైట్స్ అన్నీ కూడా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వాషింగ్ మిషన్ పాయింట్ అండి. ఇప్పుడు మనం హాల్లోకి వచ్చాము. ఇదంతా హాల్ అండి. విండోస్ కూడా ఇంకా ఫిట్టింగ్ చేయలేదండి. ఇది టీవీ పాయింట్ ఏరియా. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే ఎంటర్ అయ్యామండి. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దదిగా ఉంది. కొంచెం స్పేస్గా ఎక్కువ, చాలా విశాలంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక్కడ కబోర్డ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. విండోస్ అయితే ఇంకా ఫిట్టింగ్ చేయలేదండి. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్ గమనించవచ్చు మీరు. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లో నుంచి డైనింగ్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా, ఇది హాల్ అండి. ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్ళి ఎంటర్ అయ్యాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా కబోర్డ్స్, సీలింగ్ అయితే కంప్లీట్ చేసి వేసి ఉందండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి దీనికి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ 1,50,00,000 చెప్తున్నారండి. మెయిన్ రోడ్డుకి అయితే ఒక 70 మీటర్ల దూరంలో ఉంటుందండి. Thank you so much for watching friends. Thank you.